నమస్తే, welcome to JLTV 7 news. Telangana రాష్ట్రంలో ఉన్న లక్షలాది భవన నిర్మాణ కార్మికుల సంక్షేమం కోసం వారికి పూర్తి ఫలాలు అందే వరకు ఎంతటి పోరాటానికైనా సిద్ధమని భవన నిర్మాణ రంగాల కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు కామల్ల ఐలన్న అన్నారు. దేశంలో రాష్ట్రంలో ఎన్నో చారిత్రాత్మకమైన కట్టడాలను నిర్మించిన భవన నిర్మాణ కార్మికులు వారి సంక్షేమం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూనుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. JLTV7 ప్రతినిధి లక్ష్మీదేవితో ఆయన ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో అనేక ఆసక్తికరమైన విషయాలు వెల్లడించారు. రాష్ట్రంలో కార్మికులను సంఘటితం చేసి గతంలో వారి సంక్షేమం కోసం ఇచ్చిన జీవో ప్రకారం నేటి కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసి కార్మికులను ఆదుకోవాలని కామల్ల ఐలన్న కోరారు. గతంలో అనేక పోరాటాల ఫలితంగా ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి అసంఘటిత కార్మికులు సంక్షేమం కోసం 1996 చట్టం తీసుకువచ్చి అమలు చేయడం జరిగిందని, గత బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో, ప్రస్తుత కాంగ్రెస్ పాలనలో సంక్షేమం కోసం ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని ఆయన విస్మయం వ్యక్తం చేశారు. ఈ నవీన సాంకేతిక పరిజ్ఞానంతో భవన నిర్మాణాలు జరుగుతున్నా ఆ సాంకేతిక పనుల్లో కూడా మా కార్మికులే పనులు చేస్తున్న విషయాలను ప్రభుత్వం గుర్తుంచుకోవాలన్నారు. భవన నిర్మాణం సమయంలో ప్రమాదవశాత్తు కార్మికులు మరణించిన వారికి, అంగవైకల్యం చెందిన వారికి 60 సంవత్సరాలు దాటిన తర్వాత వారికి కనీస పెన్షన్ ఇవ్వాలని తదితర సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలని ఈ సందర్భంగా కామల్ల ఐలన్న కోరారు. లేని పక్షంలో అసంఘటిత కార్మికులను సంఘటితం చేసి సమస్యల సాధన కోసం పోరాటాలకు సిద్ధంగా ఉన్నామని హెచ్చరిస్తూ అనేక విషయాలను కామల్ల ఐలన్న వెల్లడించారు. భవన నిర్మాణ కార్మికుల భద్రత, భవిష్యత్తు తదితర వారికి చెందవలసిన ఫలాలు కామల్ల ఐలన్న వివరించారు. మరి ఆయన మాటల్లోనే విందాం.
7. నా పేరు జి లక్ష్మీదేవి మాట్లాడుతున్నాను. మనం ఇప్పుడు భవన నిర్మాణ రంగాల కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షుడైన కామల్ల ఐలన్నతోని మనం ఉన్నాము. వారు సంఘం కోసం ఎన్నెన్నో సేవలు చేశారు. ఆ సంఘాలు ఆ సేవలు ఎలా చేశారు, వాటి గురించి ఆ సార్ని అడిగి ఒకసారి కనుక్కుందాం. సరే.
ఓకే, సరిపోద్ది.
సరే. 7. నా పేరు జి లక్ష్మీదేవి మాట్లాడుతున్నాను. మనం ఇప్పుడు భవన నిర్మాణ రంగాల కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షుడైన కామల్ల ఐలన్నతోని మనం ఉన్నాము. వారు సంఘం కోసం ఎన్నెన్నో సేవలు చేశారు. ఆ సంఘాలు ఆ సేవలు ఎలా చేశారు, వాటి గురించి ఆ సార్ని అడిగి ఒకసారి కనుక్కుందాం. సరే.
ఓకే, సరిపోద్ది.
సరే.
రెండవది, అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం అతను కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. అంటే కార్మికులు ఎవరు ప్రమాదవశాత్తు చనిపోయినా కానీ ఇటు ప్రభుత్వం పట్టించుకోవడం లేదు, అటు యాజమాన్యం పట్టించుకోవడం లేదు. కాబట్టి నష్టం ఎవరికి జరుగుతుందని అంటే కార్మికుడికి నష్టం జరుగుతుంది. కాబట్టి నా కార్మికుడికి నష్టం జరుగుతూ ఉన్నటువంటి తీరు, మరి వాళ్ళు ఏమైనా ఈ సమాజానికి ఏమైనా చెడు పని చేస్తున్నారంటే మంచి పని చేస్తారు కదా. నీడలేని సమాజానికి నీడనిస్తున్నారు. అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలలో భాగస్వామి. 1996 చట్టం ఇది దేవేగౌడ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ చట్టాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత రాష్ట్రంలో బిఎన్ఆర్కే సంస్థ 2003లో సంఘాన్ని ఏర్పాటు చేసి కార్మికులను సంఘటితం చేసి సంఘటితమైనటువంటి కార్మికులతో ఉద్యమాలు చేపిస్తే 2009 అక్టోబర్ 2వ తారీఖు నాడు ఈ చట్టం అమలైంది. ఈ చట్టంలో చెప్తున్నటువంటి తీరేమంటే ఇవాళ ఒక 5-6 అంశాల మీద సంక్షేమ పథకాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నది. ప్రమాదవశాత్తు చనిపోయినటువంటి కార్మికుడికి 6,30,000 రూపాయలు, సాధారణంగా చనిపోయినటువంటి కార్మికుడికి 1,30,000 రూపాయలు, అంగవైకల్యం చెందితే పర్సంటేజీగా, ఇట్లా డెలివరీకి సంబంధించినటువంటి కేసు కార్మికులకు మ్యారేజ్ గిఫ్ట్గా, ఇట్లాంటి ఒక 5-6 అంశాల మీద ప్రభుత్వం సంక్షేమ పథకాలను అమలు చేస్తూ ఉన్నది. కానీ ఇవాళ ఈ సంక్షేమ పథకాలను పూర్తి స్థాయిలో కింది స్థాయిలో కార్మికులకు అందే విధంగా ఉండడం కోసమే ప్రభుత్వం వైపు ఎప్పుడు ప్రభుత్వం వ్యతిరేకంగా నిలబడి పనిచేస్తున్నటువంటి సంస్థ బిఎన్ఆర్కే సంస్థ. కాబట్టి ఈ సంక్షేమ పథకాలను ఇవాళ ఈ మధ్య కాలంలో అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత లేబర్ మినిస్టర్ నియమించలేదు, చైర్మన్ నియమించలేదు, బోర్డు లేదు. వీటన్నిటి మీద ప్రభుత్వము నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నటువంటి తీరు. నిర్లక్ష్యంతో పాటు ఈ మధ్యకాలంలో ప్రైవేటు ఇన్సూరెన్స్ కంపెనీల వాళ్లకు ఈ వెల్ఫేర్ బోర్డు సంక్షేమ పథకాలను అప్పచెప్పాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నది. దాని మీద మేము కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్మాణం చేసినాం. ఆ తర్వాత ప్రభుత్వం సెట్ బ్యాక్ అయ్యి ఇవి హోల్డ్లో పెట్టినాం, ఇప్పుడు ఆపేస్తున్నాం అనేటువంటి పద్ధతిలో మాట్లాడుతున్నటువంటి తీరున్నది. కాబట్టి ఇట్లా ప్రభుత్వము కార్మికుల సంక్షేమం కోసం చేయాల్సింది ఇవాళ ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్పడం వలన అంటే ఉన్నటువంటి డబ్బును ప్రైవేటు కంపెనీలకు కానీ లేకపోతే ఇతరులకు అప్పచెప్పడానికి ప్రయత్నం జరుగుతున్నటువంటి తీరు కనిపిస్తున్నది. కాబట్టి కార్మికులు శ్రమించి పనిచేస్తే వేల కోట్ల రూపాయలు వెల్ఫేర్ బోర్డుకు వస్తూ ఉంటే కార్మికుల సంక్షేమం కోసం ఖర్చు పెట్టాల్సినటువంటి డబ్బులు ఇవాళ అన్యక్రాంతం చేసే విధంగా ఇతరత్రులకు అప్పచెప్పేటువంటి విధంగా చేస్తున్నటువంటి ప్రభుత్వం, దాన్ని ఎప్పటికప్పుడు మేము తీవ్రంగా పోరాటం చేస్తున్నాం, తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ప్రభుత్వాన్ని ఎప్పటికప్పుడు ఎండగట్టేటువంటి కార్యక్రమం బిఎన్ఆర్కే సంస్థ పనిచేస్తుంది. ప్రభుత్వం ఆ రకంగా చేస్తున్నటువంటి తీరు ఉన్నది. దాన్ని కూడా మేము మొన్నకు మొన్న మేము ఒక పెద్ద ధర్నా నిర్వహించడం, ఇంకా అంటే దాన్ని సెట్ బ్యాక్ చేసే విధంగా ఆ ధర్నాను నిర్వహించడంతో ప్రభుత్వ అధికారులు చేసినటువంటి తీరు ఏంటంటే దాన్ని హోల్డ్లో పెట్టాము, ఇప్పుడు ప్రభుత్వము ప్రైవేట్ వాళ్ళకి ఇస్తలేదు అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అంతవరకు పరిమితం చేశాం. అంటే వాళ్ళు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తామనే దాన్ని ఆపగలిగినాం, కానీ అంతవరకే పరిమితం ఉంటారనేది కాదు కదా. కాబట్టి ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే విధంగా కార్మికులను సంఘటితం చేసి వెల్ఫేర్